అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఇటికలపల్లి వద్ద ఉన్న శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల పదహైదు నిమిషాల సమయంలో శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య బి అనిత యూనివర్సిటీలో లైబ్రరీ పరిసరాలను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య బి అనిత మీడియాతో మాట్లాడుతూ, శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు శనివారం ఉదయం ఆరు గంటలకి ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం లైబ్రరీ పరిసరాల్లో ప్రత్యేకంగా యోగా దినోత్సవాన్ని నిర్వహించబోతున్నామని, ఈ యోగా దినోత్సవంలో దాదాపు ఐదు వందల యాభై మంది కేంద్రీయ విశ్వవిద్యాలయం నుంచి మరియు ఆర్డిటి తరపున వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారని, అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం బోధన, బోధనేతర సిబ్బంది అంతా కూడా ఇంటర్నేషనల్ యోగా దినోత్సవంలో పాల్గొని విజయవంతం చేయాలని శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య బి అనిత పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్కే యూనివర్సిటీకి సంబంధించిన ఇతర అధికారులు కూడా పాల్గొన్నారు.